ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఎప్పుడు కూడా పెత్తందారుల చేతిలో, అగ్రకులాల చేతిలో బందీ అయి ఉంటాయి. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. వీళ్ళందరూ కూడా ఏంటంటే ఎన్నికల టైం వచ్చేటప్పటికి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. కానీ వాస్తవంగా అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు చేసిందేంటి, ఎస్సీలకు చేసిందేంటి, ఎస్టీలకు చేసిందేంటి అంటే వాళ్ళకి ఏవో తాయిలాలు ప్రకటించేసి నేరుగా బటన్ నొక్కి మీ అకౌంట్లో వేస్తున్నానా లేదా, మీ అకౌంట్లో డబ్బులు పడితే నాకు ఓటేయండి అంటారు. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అత్యధికంగా లబ్ధి పొందినటువంటి వ్యక్తులు ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి సలహాదారులు ఎవరు? పెత్తనం చేసేవాళ్ళు ఎవరు? క్రియాశీలక నిర్ణయాలు తీసుకునేది ఎవరు? మనం గమనిస్తే అది ఎవరు చెప్పక్కర్లా, ఎవరికైనా తేలిగ్గా అర్థమైపోతుంది. వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, చింతల రామచంద్రారెడ్డి, జగన్మోహన్ రెడ్డి, ఇక వీళ్ళు తప్ప ఎవరైనా ఒక దళితుడు అక్కడ కనబడుతున్నాడా? ఎవరైనా ఒక మైనార్టీకి సంబంధించిన వ్యక్తి అక్కడ కనబడుతున్నాడా? ఎవడైనా ఒక బీసీ నాయకుడు అక్కడ క్రియాశీలకంగా ఉండి నిర్ణయాలు తీసుకునే స్థితిలో ఉన్నాడా? ఈవెన్ మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఈ పై స్థాయిలో ఎవరైతే వీళ్ళు ఉన్నారో, ఈ పెత్తందారులు ఉన్నారో, వీళ్ళు చెప్పేటువంటి మాటలు విని వీళ్ళ ప్రకారం నడుచుకోవాల్సిందే. పోనీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందనుకుందాం, గతంలో కూడా వాళ్ళు అధికారాన్ని చలాయించారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎవరు పెత్తనం చేసేవాళ్ళు? అక్కడ కూడా మనం గమనించినట్లయితే వాళ్ళు ఎంతో కొంతమంది ఏదైనా ఒకటి అర బీసీని ఎస్సీని దగ్గరికి చేర్చుకుని ఉండొచ్చు. కానీ వాళ్ళ ప్రభుత్వం వచ్చిందంటే అదే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు పెత్తనం, వాళ్ళ యొక్క నిర్ణయాలు, ప్రభుత్వాన్ని అంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ వర్గాలు బాగుపడటం తప్ప ఎక్కడైనా అక్కడైనా కానీ ఒక బీసీ బాగుపడ్డా, ఒక ఎస్సీ బాగుపడ్డా అంటే రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ప్రజలకి అధికారాన్ని చేరువ చేసేటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా లేవని చెప్పొచ్చు. గత కొన్నాళ్ళుగా చూస్తున్నాం. 2009లో ప్రజారాజ్యం పార్టీలో 100 మంది ఎమ్మెల్యేలకు బీసీలకి టికెట్లు ఇస్తే చిరంజీవిని దాన్ని ఉపయోగించుకోలేకపోయారు బీసీ వర్గాలు. చిరంజీవి పైన కుల ముద్రేసో లేకపోతే ఇంకో ముద్రేసో చిరంజీవిని రాజకీయాల్లో లేకుండా చేశారు. మూడో ప్రత్యామ్నాయం రాజకీయాల్లోకి వద్దామని ప్రయత్నం చేసిన ప్రతిసారి వాళ్ళని ఎలా తొలగిద్దామనేటువంటి ఆలోచనే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టి మూడో ప్రత్యామ్నాయంగా రావాలనుకునేటువంటి పరిస్థితి వస్తే మరి 2014 ఎన్నికల్లో ఒక్క సీటు మాత్రమే గెలిపిస్తే ఆయన తప్పనిసరి పరిస్థితుల్లో ఇప్పుడు 2019 ఎన్నికల్లో నేరుగా ఎన్నికల్లో పోటీ చేస్తే మరి ఒక సీటు మాత్రమే గెలిచినటువంటి పరిస్థితి. మరి మిగతా సీట్లు అన్ని చోట్ల ఓడిపోయినటువంటి పరిస్థితి. గణనీయమైన ఓట్లు కొన్ని చోట్ల సాధించుకున్నారు కానీ సీట్లు గెలుచుకునే అంత ఓటింగ్ రాలేదు. కాబట్టి ఇవాళ తప్పనిసరి పరిస్థితులు ఆయన కూడా పెత్తందారులతో కలిసి ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. పోనీ మిగతా పార్టీల్లో ఏమైనా థర్డ్ ఆల్టర్నేటివ్గా ఎమర్జ్ అయ్యే అవకాశం ఉందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీకి ప్రత్యామ్నాయంగా మిగతా జాతీయ పార్టీలు ఏమైనా ఉన్నాయంటే BJP party, Telugu Desam party NT Ramarao గారి కుమార్తె పురంధరేశ్వరి గారు దాని యొక్క అధ్యక్షురాలు, కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె షర్మిల గారు. అంటే మనం ఏ పార్టీకి వెళ్ళినా ఏ పార్టీలో చూసుకున్నా ఆ పార్టీలో ఉండేది ఎవర్రా నాయన అంటే పెత్తందారులు. ఆ పెత్తందారులతోనే ఇవాళ రాజకీయాలు నడుస్తున్నాయి. మిగతా సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో ఈ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఈ వెనకబడినటువంటి అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి కులాలకు సంబంధించిన వాళ్ళు, వీళ్ళందరూ ఏంటంటే మాకు ఇన్ని పర్సంటేజ్ ఉంది, మాకు ఇన్ని ఓట్లు ఉన్నాయి, మాకు ఇన్ని సీట్లు కావాలి. ఎన్ని రోజులు అడుక్కుంటారు ఈ సీట్లు కావాలని? ఓట్లేసేది మీరు, ఓట్లేసి గెలిపించేది ఎవరు? బీసీ, ఎస్సీ, ఎస్టీ, అగ్రకులాలకు సంబంధించినటువంటి కాపులు వీళ్ళే కదా ఓట్లేసే వ్యక్తులు వీళ్ళు. మీరు ఓట్లేసి మీరు గెలిపించుకునేటప్పుడు మరి ఎవరిని గెలిపించుకుంటున్నారు? పెత్తందారులను గెలిపించుకుంటున్నారు. పెత్తందారులను గెలిపించుకుంటే పెత్తందారి పోకళ్ళే ఉంటాయి, వాళ్ళ కింద బానిసలుగా బతకాల్సినటువంటి పరిస్థితులే ఉంటాయి. అది ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా. ఎందుకంటే ఖచ్చితంగా థర్డ్ ఆల్టర్నేటివ్ అనేది రావాలి. థర్డ్ ఆల్టర్నేటివ్ ఎవరికి ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఉండాలంటే ఏదైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇంతవరకు అధికారం చవిచూడనటువంటి వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరి యొక్క సమూహం ఏర్పడి ఒక బహుజనుల కలయికతో ప్రత్యామ్నాయం వస్తే తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు బాగుపడే పరిస్థితి ఉండదు. మళ్ళీ ప్రభుత్వాలు వచ్చినా కొన్నాళ్ళు వీళ్ళు తింటారు, కొన్నాళ్ళు వాళ్ళు తింటారు. సామాన్యులకి, పేదవాడికి, బడుగు బలహీన వర్గాలకి, దళిత వర్గాలకి, మైనారిటీ వర్గాలకి, ఈ కాపులకి వీళ్ళకి జరిగేటువంటిది ఏమీ ఉండదు. వీళ్ళ కళ్ళనీళ్ళు తుడవడం తప్ప మీకు ఆ నేస్తం ఇచ్చాం, ఈ నేస్తం ఇచ్చామని చెప్పి మీ ముఖాన ఏవో తాయిలాలు విదిలిస్తారు. ఆ తాయిలాలు మీకు వచ్చినాయి కాబట్టి మాకు ఓటేయండి అంటారు. వాళ్ళు మాత్రం పారిశ్రామికవేత్తలుగా పెద్ద పెద్ద ఎస్టేట్లు కట్టుకుంటారు, పారిశ్రామికవేత్తలుగా ఎదుగుతారు, వాళ్ళు వ్యాపార సామ్రాజ్యాలను విస్తరించుకుంటూ ఉంటారు. వీళ్ళు మాత్రం ఇట్లాగే అడుక్కునే స్థితిలో ఉంటారు. ఎప్పుడు కూడా ప్రభుత్వం ఏమిస్తుంది, ఏ తాయిలాలు వస్తాయి, దాన్ని మనం ఏ టైంకి వస్తాయి, నా అకౌంట్లో డబ్బులు ఎప్పుడు పడతాయి, ఇది చూసుకుంటూ మిగతా సామాజిక వర్గాలు ఆశగా వాళ్ళ వైపు చూసుకుంటూ బతుకుతూ ఉంటాయి. వాళ్ళు మాత్రం కోట్లకు పడగలెత్తుతూ సామ్రాజ్యాలు నిర్మించుకుంటూ ఉంటారు. ఇది నేటి రాజకీయం. చూద్దాం ఏం జరుగుతుంది.